అనుభవం అయింది, మళ్ళీ కొంచెం నేర్చుకోండి, నిదానంగా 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 అది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటున్నానంటే నేను ఆ మాట చాలా మందికి అంటే చదువుకున్న వాళ్ళకంటే ఉద్యోగాలు వస్తాయి, మరి కొంచెం చదువు ఉండి కొంచెం లేక ఒకరి దగ్గర చెయ్యలేక కొంతమంది ఏమో ఎక్కడికి వెళ్ళినా పని దొరక్క అసలు ఈ అవతల దగ్గర చెయ్యాలంటే కొంతమందికి ఇసుకు రిస్కు ఇలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని ఏంటంటే మన ఇల్లు ఇబ్బంది లేకుండా హ్యాపీగా సంతోషంగా వచ్చిన రూపాయితోనే హ్యాపీగా సంతోషంగా మనం బతకొచ్చు. కానీ అప్పులు లేకుండా ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, అప్పులు మీకు ఎప్పుడైతే ఉన్నాయో అసలు మన సమస్యలు మామూలుగా ఉండవు. నువ్వు ఎంత సంపాదించు, ఎంత తీసుకురా, ఉండదు, రూపాయి కూడా ఇంట్లో ఉండదు. అర్థం చేసుకోండి. ముఖ్యంగా మనకి రోజువారీలో మనకి తలకాయ నొప్పి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. ఇప్పుడు వ్యాపారానికి ఎంత కావాలి, ఓ పదివేలు అవసరం వ్యాపారానికి, ఓ పదివేల రూపాయలు రోజువారీ తీసుకోవచ్చు. అంటే నేను అనేది మిమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేయట్లా. అసలు మన చేతిలో డబ్బులు ఎవరు లేవు, ఎవరు అడిగినా మన దగ్గర లేవు, వాళ్ళు లేవు, చుట్టాలు అడిగినా అసలు ఎవరు అడిగినా డబ్బులు లేవు. లేనప్పుడు ఏంటంటే ఎటువంటి వాళ్ళు కొంచెం మనం కాపాడుతాం. మనం తెలివిగా ఏంటంటే అక్కడ రూపాయి తీసేసుకొని రోజు కొంచెం కొంచెం జమ చేసి వాళ్ళకి ఇచ్చేయడమే కాబట్టి మళ్ళీ క్లిక్ అయిన తర్వాత వదిలేయండి, తప్పే ఉంది. ఇప్పుడు మనం తీసుకుంటున్నాం, రూపాయి కట్టుకుంటున్నాం, మన వ్యాపారం జరుగుతుంది కదా, మనకి ఇంట్లో జరిగిద్ది కదా. ఎవరైనా ఏదైనా సరే వ్యాపారం చేసుకోవాలనుకుంటే ఒక్కటే ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, భయపడద్దు. నేను చెప్పే ఫస్ట్ పాయింట్ ఏంటంటే వ్యాపారానికి కొంచెం అనుభవం, ఏది ఈ వీధి వీధి తిరిగే వ్యాపారాలు చేసి అయినా కొంచెం అనుభవం అంటే సరే. అనుభవం అంటే మీకు ఆల్రెడీ మొన్న కూడా చెప్పా, ఓ నెలలు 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 తిరగాల్సిన అవసరం ఏం లేదు. ఒక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్ చేసి ఎవరొకళ్ళ రోడ్డు మీద ఎవరైనా వ్యాపారం చేస్తారు వాళ్ళు చూడు, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటో ఒకసారి చూడు. ఈ రోజు మా ఫ్రెండ్స్ ఇద్దరు కల్పించారు. అంటే ఫ్రెండ్స్ అంటే స్నేహం ఏం కాదులేండి, అంటే మా లైన్లో కలిసి అంటే మా ఇంటి ముందే. నేను వచ్చేసిన తర్వాత వాళ్ళు రోడ్డు మీద కనిపించారు. ఏంటన్నా కనపడలేదు అంటే కనపడలేదు అనుకున్నా. ఆయన అదే వ్యాపారం ప్లాస్టిక్ వ్యాపారం చేస్తారు, ఉత్త ప్లాస్టిక్ ఫ్యాన్స్ చేయరు. ఇంకో ఆయన ప్లాస్టిక్ ఫ్యాన్స్ మామూలుగా మూడు చక్రాల బండి మీద ఆయన తిరుగుతున్నాడు. సరే ఇక్కడ బాగానే ఉంది, అటువైపు మటుకు మబ్బు మబ్బు పట్టేసింది. నాకైతే భయం వేసి నేను వచ్చేసా అంతే. ఎందుకంటే నా నా సరుకు నేను పాడు చేసుకోను, అది ఫ్రెష్గా ఉండాలి సరుకు ఎప్పుడు అది ఫ్రెష్గా ఉంటుంది ఆ ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెష్ సరుకు ఉంటేనే, అంటే కళకళకళలాడుతూ ఉండాలి సరుకు ఎప్పుడు. మాసిపోయి దుమ్ము పట్టిపోయి అవన్నీ తుడుచుకుంటూ చేసుకుంటూ ఉంటే తెల్లారిపోద్ది. ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా వ్యాపారం చేస్తే మీరు ఏ వ్యాపారం అన్నా చేయండి, ఫ్రెష్గా ఉండేటట్టుగానే ఉండాలి, అర్థం చేసుకోండి. ఇప్పుడు జాంకాయల వాళ్ళు ఉంటారు, జాంకాయలు అమ్మేవాళ్ళు, వాళ్ళు నీళ్లు కొడతారు చూసారా, అది కలకలలాడుతూ ఉంటుంది ఫ్రెష్గా, అబ్బా ఆహా అనుకుంటాం మనం. అలాగా ఫ్రెష్గా ఉండాలి ఏమన్నా సరే ఫ్రెండ్స్, అర్థం చేసుకుని వ్యాపారం చేసుకుంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను తెచ్చిన సొమ్ము ఏంటంటే ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఇంట్లో వాడేసుకుంటే అవసరం వస్తే రేపు వెళ్తా ఏమైద్ది? కొంతమంది ఆ నీకు నిన్న డబ్బులు వచ్చినాయి, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి, అవి నిజమేనా అబద్ధమా ఫేక్ అని చెప్పి అంటారు. ఫేక్ చెప్పుకోవడం వల్ల నాకేం వచ్చిద్ది, నాకేమైనా వచ్చిద్దా? నాకేం రాదుగా. యాడ్సెన్స్ లో పిన్ వచ్చిద్ది, ఆ పిన్ను చూపించాలంట. అసలు యాడ్సెన్స్ నుంచి వచ్చే పిన్ను ఎవరైనా చూపిస్తారండి ఎవరికన్నా? ఏమో నాకైతే తెలియదు, నేనైతే చూపించను, ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు, రుజువులు కూడా అవసరం లేదు నాకు. నాకు వచ్చిన ఈ డబ్బులు, నా సంతోషం నాది. ఆ డబ్బులతో నాకు కొంత సరుకు పోసేసుకున్నాను, హ్యాపీ. ఏంటి ఇక నా నాకు కావాల్సింది ఏంటి, ఇంకా అంతకుమించి ఏం కావాలి ఫ్రెండ్స్ మనకి? ఆ పిన్నులు చూపించాలా, యాడ్సెన్స్ నుంచి వచ్చి యాడ్సెన్స్ నుంచి నేను వచ్చిన మీకు నాకు యాడ్సెన్స్ నుంచి ఇలాగ వచ్చిందని చెప్పేసి నేను ఆ వీడియో కూడా చేసి చూపించానుగా.
మరి ఇంక ఇందులో పిన్ చూపించేదే ఉంది, నా ఇంటికి పోస్ట్లో గూగుల్ పోస్ట్ పంపించేశాడు కదా. ఏదో ఏదో చెప్తా ఉంటారు, కొన్ని కొన్ని స్కామ్ వస్తాయి, స్కామ్ వాళ్ళు అంటారు. నాకు మటుకు డౌట్ వచ్చింది అతను అడిగే క్వశ్చన్కి, అతని హైడ్లో పెట్టి తీసేసాను. ఎందుకంటే నాకు అతను తేడాగా కనిపించాడు ఆ కామెంట్. అంతమంది కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ Venkatarao గారు, కంగ్రాచులేషన్, మీరు ఇంకా ఇలాగ చేయండి, కంగ్రాచులేషన్ అందరూ అలాగా నన్ను అభినందనలు తెలిపిన వాళ్ళందరికీ నమస్కారం అండి, మీకు శుభాకాంక్షలు. మీ అందరికి కూడా అభినందనలు తెలుపుతున్నాను నేను. నాకు అసలు నా వీడియో చూసి మీరందరూ నాకు అభినందనలు తెలిపినందుకు మీకు ధన్యవాదాలు, ధన్యవాదాలు మరీ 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 ధన్య నా వీడియోలు చూస్తూనే ఉండండి. ఏదో ఒక చిన్న చిన్న ఏమండి మన సమాజంలో ఏమన్నాయండి, ఏం పట్టుకుపోతాము. కొంతమంది ఫేస్గా వచ్చి ఇలా మాట్లాడాలంటే మాట్లాడలేరు, ధైర్యం సాలదు వాళ్ళకి, భయం. నేనైతే భయపడను, సిగ్గుపడను. ఎందుకంటే నేను మామూలుగా రోడ్డు మీద వీధి వీధి తిరిగి అమ్మే వ్యక్తిని కదా, అందుకే సిగ్గుపడతలేదేమని నేను అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కెమెరా అంటే వీడియో చేయాలంటే ఎవరన్నా వీడియో చేయాలంటే చేయలేరు, భయపడతారు. ఫ్రెండ్స్ ఏదే ఏమైనా సరే ఒకటే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే సంతోషంగా చేసుకోండి, చిన్నగా చిన్న చిన్నగా మొదలు పెట్టండి. తప్పటడుగులు వేసుకున్నట్టు అట్ట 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 తప్పటడుగులైనా వేయండి, నిదానంగా నేర్చుకోండి. ఏమైద్ది, మన ఏమైనా ఆస్తులు పోతాయి? పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం చేయడానికి మన డబ్బులు మనకే ఉంటాయి, ఎక్కడ పోతే మన కుటుంబం చక్కగా మూడు పూటలు భోజనం చేసి పిల్లల్ని మనం ఏదో రకంగా సాకుని మనం ముందుకెళ్తాం ఫ్రెండ్స్. పని లేని వాళ్ళకి బోళ్ళు మంది. నేను విషయం ఏంటంటే చాలా మందికి అంటున్నాను ఒకటే మాట, ఎంతమంది ఖాళీగా ఉన్నారో తెలుసా, ఏం పని చేయాలో తెలియక కూడా ఆలోచిస్తే అసలు ఈ పని చేస్తే సక్సెస్ వచ్చిద్దా, అసలు సక్సెస్ గురించి కాదు, అసలు ఏం పని చేయాలి ఏం పని చేయాలి అనేవాళ్లే ఉన్నారే తప్ప మరి ఏం చేయాలి అనేది ఎలా చేయాలని చెప్పేది తెలియదు. మరి మన Venkatarao vlogs చూస్తే మా మన చిన్న చిరు వ్యాపారాలు, కూరగాయల వ్యాపారం చేయండి, ప్లాస్టిక్ వ్యాపారం చేయండి, ఇంకా వేరే వేరే బోల్డ్ వ్యాపారాలు ఉన్నాయి చేసుకోవడానికి, పిచ్చి వ్యాపారాలు ఉన్నాయి, చిన్న చిన్న వ్యాపారాలే బోల్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేర్చుకోండి, చెయ్యండి, మన కుటుంబాన్ని మనం కాపాడుకుందాం. ఎందుకంటే ఉసూరు అంటే మీరు ఇళ్లలో అలా కూర్చుంటే మీ ఇంట్లో రూపాయి లేకపోతే ఎట్టా ఉంటుంది, ఎంత బాధ వేస్తుంది, చిరాకేస్తుంది కదా. ముందు పొద్దున్న లేకపోతే పాలు పాలు కావాలి, కాఫీ కావాలి, టీ కావాలి, పిల్లలకు పాలు కావాలి, కనీసం మనం తింటాకి టిఫిన్లు కావాలి, కడుపు ఆకలి ఆకలి మీద మనం అలా ఉసూరు మన అన్నాళ్ళు కూర్చుని ఆళ్ళ నీళ్ళ అంటే అలా చూసుకుంటా కూర్చుంటామా ఫ్రెండ్స్? అయ్యొద్దు, లే అసలు లేగు, లేచి నీ పని నువ్వు చేసుకో, ఏదో చిన్న వ్యాపారం చేయాలి, లేకపోతే నీ పనే చేసుకో. భయపడద్దు ఫ్రెండ్స్, ఎప్పుడు భయపడకూడదు మనం. సరే ఫ్రెండ్స్, నేను వీడియో లెంగ్త్ అయిపోతుంది, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు మీరు. అసలు ఈ రోజు వచ్చినాయి ఏంటంటే ఐదు వందలే వచ్చినాయి. నేను ఐదు వందలు నేను చూపించను, ఎందుకంటే ఫోన్ పేలో తొంభై ఏడు రూపాయలు అంత కొట్టారు, తతిగా ఉన్నాయి. పిల్లడు ఏందాడు ఏదో కావాలంటే ఆడికి ఒక వంద రూపాయలు ఇచ్చేసాను, మా ఆవిడకి ఒక వంద రూపాయలు ఇచ్చేసాను. ఆమె ఏదో కొనుక్కుంటారంటే మరి నా దగ్గర కొంచెం ఆ డబ్బులు ఈ డబ్బులు ఉంటే రీఛార్జ్ చేయించాలన్నారు. రీఛార్జ్ అంటే కొత్త సిమ్ ఒకటి మా మిస్సెస్కి కావాలని చెప్తే మా ఆవిడకి ఇంకో కొత్త సిమ్ ఇప్పించాల్సి వచ్చింది, ఇచ్చేసాను. పాత సిమ్ మీద సిగ్నల్ అందట్లేదని అది ఇచ్చేసాను. నేనే దగ్గరుండి చేయించుకొని ఆమెకి రీ రీఛార్జ్ చేయడం కొత్త సిమ్ ఇచ్చాను అనమాట. సరే ఫ్రెండ్స్, మీరు అందరూ ఎవరైనా సరే లెంగ్త్ అయిపోతుంది, మీరు తిట్టుకోవద్దు. ఎవరైనా సరే కష్టపడి పనిచేయడం నేర్చుకోండి, తెలివిగా ఉండండి, తెలివితో వ్యాపారం చేయండి, మాటలు చెప్పండి, మాటలు గారడి చెప్పండి, మాట్లాడుతూనే ఉండాలి, డబ్బులు పడిపోతానే ఉండాలి, మాట్లాడుతూనే ఉండాలి, డబ్బులు పడిపోతూనే ఉండాలి. ఏదన్నా మాటకారితనం ఉండాలండి. మాటలు నేర్చుకోండి, మాటలు నేర్చుకోండి. మీ బండే మీకు నేర్పిస్తుంది, మీ పనే మీకు నేర్పిస్తుంది, మీ వ్యాపారమే మీకు నేర్పిస్తుంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరిని తిట్టుకోవాల్సిన అవసరం లేదు. తిట్టుకుంటే ఏమవుతాయి? డబ్బులు వస్తాయా? తిట్టు నన్ను తిట్టండి, నన్ను తిట్టి చేతిలో పది లక్షలు పెట్టండి, నేను తీసుకుంటా, కమ్మ తీసుకుంటా. మరి మీ మిమ్మల్ని తిట్టినా ఎవరన్నా పది లక్షలు ఇస్తా, అరే నాలుగు తిడతాను, నాకు పది లక్షలు ఇస్తానంటే ఇస్తాడేమో అడగండి చూద్దాం. మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, మాటలే, డబ్బులు ఎవరు ఇవ్వరండి. కష్టపడితే వస్తాయి, వ్యాపారం చేస్తే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మన కుటుంబాలని వ్యాపారం చేసుకుని హ్యాపీగా సంతోషంగా మనం నిలబెట్టు, మనం కూడా సంతోషంగా ఉండాలి. మన మనసు దెబ్బతినకూడదు, మనం మైండ్ చేంజ్ అవ్వకూడదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తా ఉంటాయి, పని లేకపోతే, జేబులో డబ్బులు లేకపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. అవన్నీ చేసుకోకుండా చిన్న చిన్న వ్యాపారాలు ఏయోటి చేసుకోండి. నా కామెంట్ రూపంలో కామెంట్ చెప్పండి, నేను ఫలానా వ్యాపారం చేస్తాను ఎలా ఉంటుందని చెప్పి. తక్కువలో చేయండి, ముందు తక్కువలోనే చేయండి. ఒక పదివేల రూపాయలు పెట్టుబడి చేయండి, లేకపోతే ఇరవై వేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టి చేయండి, తర్వాత చూసుకుందాం. ముందు అసలు స్టార్ట్ చేయండి. అసలు ధైర్యంగా మీరు స్టార్ట్ చేస్తే అయ్యే స్టార్ట్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ మీ వెంకట్రావు మీ Venkatarao vlogs. ఫ్రెండ్స్, మరి నన్ను ఎవరు తిట్టుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు ఏం సంపాదించాల అయినా పర్వాలేదు, నేను సంతోషంగా ఉన్నా. మీకు వీడియో చేసి చేయాలని చెప్పి చేసి చూపించా. లెంగ్త్ అయిపోతుంది ఫ్రెండ్స్, తప్పుగా అనుకోపాకండి. ఇప్పుడు ఇంకా నేను చేయాల్సింది ఏం లేదు. నెక్స్ట్ రేపు మటుకి మంచి కంటెంట్తో మంచి వీడియోతో ఏదన్నా బిజినెస్ గురించి అయినా సరే, ఇంట్లో ఏమైనా ప్రోగ్రామ్ గురించి కానీ స్టార్ట్ చేస్తా రేపటి నుంచి. ఈ రోజు ఇది కొంచెం ఇబ్బందిగానే చేశాను, ఇబ్బంది ఏం లేదు. అంటే నాకు ఇబ్బందిగా ఉంది ఇలా చేయటం, అసలు కరెక్టా కాదా అని చెప్పేసి. ఎందుకంటే మీరు తిట్టుకుంటారు, ఐదు వందల రూపాయలతో ఏం చేస్తారా బాబు అని మీరు తిట్టుకుంటారు అని చెప్పి <laughs> మరి సెలవు తీసుకుని ఇప్పుడు ఈ పూటకి ఈ పూట సెలవు తీసుకుంటానండి. రేపు మళ్ళీ మళ్ళీ వస్తాను. తప్పు నన్ను తప్పు పట్టుకోపాకండి. కాస్త కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబర్ చేసుకొని కొంచెం లైక్లో ఉండండి. నాకు లైకులు రావట్లా, లైక్స్ ఉండి friends friends likes likes friends likes ఉండి సార్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి కంటెంట్ నేను వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అదే నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందంటే మీ Venkatrao మీ Venkatrao vlogs. Thank you for watching. Thank you thank you.